అమ్మ, మీ పూర్తి పేరు?
రాజేశ్వర్ అండి.
ఆ.
మేము ఇక్కడికి వచ్చి అప్పుడు సంవత్సరం కిందట వచ్చాను. మా సారకు బాగాలేదని వచ్చాను.
ఉమ్.
అప్పుడు వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇవ్వమంటే కూడా నాకు అక్కడ లేకుండే. నేను వేరే వాళ్ళ కాడ అడుక్కొని వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిపోయాను. ఇప్పుడు నా వెళ్ళిన తర్వాత ఒక నెల లోపలే మా సార్కి తగ్గిపోయింది. మీరు బిల్లు ఇచ్చారు, మెడలోనే వేసుకోమని రూపాయి బిల్లు ఇచ్చారు, దేవుడి ఫోటో ఇచ్చారు. మంచిగానే అయ్యింది. అక్కడికైతే బిజినెస్ కొద్దిగా నాకు మూమెంట్ అయింది. మంచిగానే దీని డబ్బులు సంపాదించుకున్నా, బంగారం తాకట్టు అలా ఇరిపించుకున్నాము, మంచిగా అయింది. కాకపోతే మళ్ళీ మా సారే ఆ మెడలోకి ఎక్కడ పొడగొట్టుకొని పోయిన తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ అలా లాకెట్ పడేసిండు.
వారు మెడలో ఉన్న ల- మెడలో ఉన్నంతసేపు
ఉన్నంతసేపు బాగున్నాడు, తిరిగిండు లే తిరిగిండు లేచిండు, మొత్తం తగ్గిపోయింది.
ఆ, పెరాలసిస్ తగ్గిపోయింది.
మూడు నెలల్లో మంచిగా అయిపోయి పెరసలు తగ్గిపోయింది.
ఆ.
తగ్గిపోయిన తర్వాత అందరు పరిచయం అయ్యారు, ఎక్కడికి వెళ్ళారు ఇట్లంతా తగ్గిపోయింది అన్నారు. మళ్ళీ వచ్చాము.
ఉమ్.
ఇప్పుడు నేను అది ఆ టోన్ తీసుకుందాం, అప్పుడు ఆ వెయ్యి రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయాను కదా, మళ్ళీ ఇంకా టోన్ తీసుకొని వెళ్ళిపోదాం, పెద్ద హోటల్ పిల్లలకు పెళ్ళిళ్ళు గట్టా చేయాలని వచ్చాను.
ఉమ్.
ఇక నేను ఒక ఐదారు మందికి పంపించాను ఇక్కడికి, వాళ్ళు కూడా బాగుందని చెప్పారు.
అమ్మా, ఇప్పుడు ఇప్పుడు ఆ. అమ్మా,
నేను చాలామందికి ఇక్కడికి పంపిస్తున్నాను మీ నెంబర్ ఇచ్చి, వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్తున్నారు.
ఆర్థికంగా ఎలా ఉందమ్మా? ఆధార్
పర్లేదు, ఇప్పుడు మంచిగానే ఉన్నాం, మంచిగానే సెట్ అయినాము.
కారు అది కొనుక్కున్నారా?
కారు కొనుక్కున్నాము, ఇప్పుడు కారు కొనుక్కున్నాము, బంగారం అంతా తీసుకున్నాము, పిల్లలు మంచి సెట్ అయినారు.
బంగారం అది మంచిగా తీసుకున్నా ఆ.
హోటల్ కూడా పెద్ద హోటల్ కూడా పెట్టుకుంటున్నాము.
నలభై లక్షలు పెట్టి మంచి హోటల్ పెడుతున్నారా? అమ్మ, కోట్లు సంపాదిస్తారమ్మా, ఏం కాదు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి జీవితంలో అన్ని రకాలుగా ఉంటుంది.